ఉంది. సామెత గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఇరవై మూడు తొమ్మిది, ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం సామెత గ్రంథం త్వర త్వరగా చదువుకుందాం.
బుద్ధిహీనుడు వినగా
బుద్ధిహీనుడు వినగా మాటలాడకము, అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించును, తృణీకరించును.
మాట్లాడకుము, అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించు.
అందుకే మనం మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకోవాలి. ఏం చూసుకోవాలి? మాట్లాడుకునేటప్పుడు మనం వెనక ఎవరున్నారో ముందు ఎవరున్నారో చూసుకుని మాట్లాడుకోవాలి. అందుకే అంటారు సామెత, గోడకి ఏమన్నాయట? చెవులు, చెవులు ఉంటాయి, గోడకి చెవులు ఉంటాయి. మనం మంచి మాట్లాడుకున్నా చెడు మాట్లాడుకున్నా ఏది మాట్లాడుకున్నా వాళ్ళు విని ఇంకో మాట వినబడక నన్నే అంటున్నారు, నన్నే తిడుతున్నారు, నా గురించి మాట్లాడుకుంటున్నారు అనుకుని అపార్థం చేసుకుని.